Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊళ్ళో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు కొడుకులు. పేద బ్రాహ్మణుడు తన కొడుకులిద్దరినీ ఒక గురువు దగ్గరికి తీసుకుపోయి, అయ్యా వీళ్లకు చదువు చెప్పండి అన్నాడు. చదువు చెప్తాను గాని నాకు దక్షిణ ఏమిస్తావు అని అడిగాడా గురువుగారు. నా బిడ్డల్లో ఒకడిని మీకు ఇచ్చేస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. సరేనని గురువుగారు అన్నదమ్ములిద్దరికీ చదువు చెప్పనారంభించాడు. అయితే పెద్దవాడు మొద్దు, వాడికి చదువు సంధ్యలు ఏమీ రాలేదు. అందుచేత తనకు తెలిసిన గజకర్ణ, గోకర్ణ, వాయుస్తంభన, జలస్తంభన, అగ్నిస్తంభన విద్యలన్నీ రెండో వాడికి పూర్తిగా చెప్పేశాడు. చదువు పూర్తయిపోయింది, మీరు వచ్చి మీ ఇష్టం వచ్చిన పిల్లవాడిని పట్టుకుపోవచ్చు అని గురువుగారు బ్రాహ్మణుడికి కబురు చేశాడు. అయితే చిన్నవాణ్ణి తన వద్దనే ఉంచుకుందామని గురువుగారికి ఆశ పుట్టింది. అందుచేత చదువు సంధ్యలు లేని పెద్దవాడికి చక్కగా తలంటి పోయించి మంచి బట్టలు కట్టి ఇంటి అరుగు మీద కూర్చోబెట్టి రెండో వాణ్ణి అడవికి పోయి కట్టెలు కొట్టుకురమ్మని పంపించాడు. గురువుగారి దొంగ ఎత్తు గ్రహించి అడవికి పోయిన రెండోవాడు పక్షి రూపం ధరించి శీఘ్రంగా తండ్రి దగ్గరికి వెళ్లి, నాన్న మా గురువుగారితో నాకు రెండో వాడే కావాలి అని చెప్పు అని చెప్పాడు. తండ్రి గురువుగారి దగ్గరికి వచ్చాడు. ఆహా, ఎంత అదృష్టవంతుడివి, ఇంతమందికి చదువు చెప్పాను గాని నీ పెద్ద కొడుకు చదివినట్టు నా దగ్గర ఎవరూ చదువుకోలేదు. రెండో వాడా వాడికి ఎవరూ చదువు చెప్పలేరు. ఆ మాట నేను రాసిస్తాను అన్నాడు గురువుగారు బ్రాహ్మణుడితో. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వినయంగా, అంత కష్టపడి మా పెద్దవాణ్ణి మీరు పెద్ద చేశారు. వాడికి మీరు నేర్పించిన విద్యలు మీ బోటి వాళ్ళు గ్రహించవలసిందే కాని నా బోటి నిర్భాగ్యుడికి ఏం తెలుస్తాయి? అందుచేత పెద్దవాణ్ణి మీరే ఉంచుకుని రెండో వెధవను నాకు అప్పగించండి అన్నాడు. గురువుగారి ఎత్తు పారలేదు. బ్రాహ్మణుడు రెండో వాణ్ణి పట్టుకుని వెళ్లిపోయినాడు. ఇదంతా రెండో వాడు చేసిన మోసమేనని గురువుగారికి తెలిసిపోయింది. శిష్యుడి మీద పగ తీర్చుకోవాలని ఆయన వేచి ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ బ్రాహ్మణుడి రెండో కొడుకు తండ్రితో, నాన్న మనకు డబ్బు కావాలి కనుక నేను మంచి యవ్వన అశ్వాన్నవుతాను, నన్ను తీసుకుపోయి రాజుగారికి అమ్మేయు, ఆ తరువాత విషయం నేను ఆలోచిస్తాను అని గుర్రంగా మారాడు. గుర్రంగా మారిన తన కొడుకును ఆ బ్రాహ్మణుడు రాజుగారికి నూరు వరహాలకు అమ్మి ఆ డబ్బుతో ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన శిష్యుడు గుర్రం రూపం ధరించి రాజుగారి అశ్వాలలో ఉన్నట్టు గ్రహించి గురువుగారు రాజు దగ్గరికి వెళ్లి, రాజా నేను దూర ప్రయాణం మీద వెళ్తున్నాను, నీ దగ్గర ఉన్న గుర్రాల్లో మంచి యవ్వన అశ్వాన్ని నాకు ఇప్పించు అన్నాడు. రాజుగారు గురువుగారికి ఆ కిందటి రోజునే కొన్న గుర్రాన్ని ఇప్పించారు. గురువుగారు దాని మీద ఎక్కి సవారీ ఆరంభించాడు. కొంత దూరం పోయినాక గుర్రం ఒక నది దగ్గరికి వచ్చి ఒక్కసారిగా నది మధ్యకు దూకి చేపగా మారిపోయింది. ఇది చూసి గురువుగారు కొంగ రూపం ధరించి చేపను వేటాడనారంభించాడు. అప్పుడు శిష్యుడు చిలక రూపం ధరించి అతివేగంగా నేరుగా రాజకుమార్తె అంతఃపురంలోకి ఎగిరిపోయినాడు. గురువుగారు డేగ రూపం ధరించి వెంబడించాడు. శిష్యుడు రాజకుమార్తెతో మనిషి గొంతుతో, నన్నెవ్వరికీ ఇవ్వకు, నా గొంతు నలిపి పారేసినా నాకిష్టమే అని చెప్పాడు. ఇంతలో డేగ రూపంలో వచ్చిన గురువుగారు తన మామూలు రూపం ధరించి రాకుమార్తె దగ్గర ఉన్న చిలకను తనకిచ్చివేయమని రాజును కోరాడు. రాకుమార్తె ఒప్పుకోలేదు. కానీ తండ్రి నిర్బంధించాడు. అందుచేత రాకుమార్తె కోపం వచ్చినట్టు నటించి తన చేతిలో ఉన్న చిలకను గొంతు నులిమి విసిరి కింద కొట్టింది. వెంటనే ఆ చిలుక వందల కొద్ది పురుగులుగా మారి నేల మీద పాకసాగాయి. ఇది చూసి గురువుగారు కోడి రూపం ధరించి పురుగులను ఏరుకు తినబోయాడు. ఇంతలో ఒక పురుగు చప్పున పిల్లిగా మారి కోడి మెడ నోట పట్టింది. బాబోయ్, రక్షించు, బుద్ధి తక్కువై పొరపాటున నీ జోలికి వచ్చాను అని గురువుగారు తన శిష్యుడితో మొరపెట్టుకున్నాడు. శిష్యుడు గురువుగారి మెడ వదిలి యథారూపం ధరించాడు. ఇదంతా చూసిన రాజు శిష్యుడి అద్భుత శక్తికి మెచ్చుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.